హాయ్ అండి, ఒక మంచి ఫేస్ ప్యాక్ని అయితే మీతో షేర్ చేసుకుంటాను. చాలామంది ఏంటంటే కలర్ ఇంప్రూవ్మెంట్ కోసం చాలా రకాల క్రీమ్స్ని యూస్ చేస్తూ ఉంటారు, ఫేషియల్స్ని యూస్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా మీరు న్యాచురల్గా ఇంట్లో ఉండే వాటితోనే మీరు ఈ ఫేస్ ప్యాక్ని వేసుకున్నారంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇన్స్టెంట్గా మీకు గ్లో అనేది వస్తుందండి ఫేస్ అనేది. ఈ ఫేస్ ప్యాక్ కోసం మనం ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ 2 కాఫీ పౌడర్ ప్యాకెట్స్ తీసుకోండి, లేదంటే ఒక 2 స్పూన్ల కాఫీ పౌడర్ తీసుకోండి, ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. అలాగే బియ్యం పిండి తీసుకోండి. బియ్యం పిండి వచ్చేసి నేను ఒక 4 స్పూన్లు తీసుకుంటున్నాను. నేను హ్యాండ్స్ కూడా అప్లై చేసుకుంటాను కాబట్టి ఫేస్కి అయితే ఒక 2 స్పూన్లు అయితే సరిపోతుంది. ఈ బియ్యం పిండిలో ఇప్పుడు మనం ఒక 2 స్పూన్ల పెరుగు వేసుకోవాలండి. ఈ పెరుగు వల్ల ఏంటంటే మన స్కిన్ క్లీన్ చేస్తుంది అనమాట, క్లెన్జర్లా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి టమాటా రసం అండి. టమాటా రసం వల్ల ఏంటంటే మనం ఎండలో తిరుగుతూ ఉంటాం కదా, మన స్కిన్ అంతా ట్యాన్ అయిపోతుంది. ట్యాన్ రిమూవ్ చేయడంలో చాలా చాలా ముఖ్య పాత్ర వహిస్తుందండి టమాటా అనేది. ఇక్కడ నేను టమాటాని కోసుకుని ఇలా అడ్డంగా ఇందులో జ్యూస్ని అయితే వేసుకుంటున్నాను. ఇంట్లోనే మీరు ఈజీగా మన కిచెన్లో ఉండే వాటితోనే ఇలా ఫేస్ ప్యాక్స్ని అప్లై చేసుకుంటే మీకు న్యాచురల్ గ్లో అనేది వస్తుందండి. మీ ఫేస్ అనేది పాడవదు, గ్లో అనేది పక్కా వస్తుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నేను వచ్చేసి ఒక 4 స్పూన్స్ వరకు టమాటా రసాన్ని అయితే వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులో వచ్చేసి కాఫీ పౌడర్ అండి. కాఫీ పౌడర్ వచ్చేసి నేను ఇక్కడ 2 ప్యాకెట్లు వేసుకుంటున్నాను. మీరు 2 స్పూన్లు వేసుకోవచ్చు, లూజ్గా దొరికితే మీకు బాటిల్లో. కాఫీ పౌడర్ కూడా ఏంటంటే మనకి స్కిన్ గ్లో చేస్తుందండి, ఇన్స్టెంట్ గ్లోని ఇస్తుంది. ఏజ్తో సంబంధం లేదండి, ఎలాంటి ఏజ్ వాళ్ళైనా సరే ఈ ప్యాక్ని యూజ్ చేయొచ్చు. చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. Face clear and glowing skin అయితే వస్తుంది. పైగా అన్నీ కూడా మన కిచెన్లో ఉండే వాటితోనే మనం ఫేస్ ప్యాక్ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ఈ కాఫీ పౌడర్ కూడా వేసుకున్న తర్వాత మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి అంతా కూడా, ప్యాక్ అంతా కూడా. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ ప్యాక్ని మన ఫేస్కి, నెక్కి, హ్యాండ్స్కి అప్లై చేసుకోవాలి. నేను ఎక్కడైతే హ్యాండ్కి అయితే అప్లై చేసి చూపిస్తున్నాను. అప్లై చేసుకుంటూనే జెంటల్గా మసాజ్ కూడా చేసుకోవాలి. ఈ ప్యాక్ని అప్లై చేసుకునే ముందు మన ఫేస్ని మంచిగా వాష్ చేసుకున్న తర్వాత అప్లై చేసుకోవాలండి. ఫేస్ మీద ఎలాంటి మేకప్ పౌడర్ ఇలాంటివి ఏం లేకుండా మంచిగా వాష్ చేసుకున్న తర్వాత అప్లై చేసుకుని జెంటల్గా మసాజ్ కూడా చేసుకోవాలి. ఇలా మసాజ్ చేసుకున్న తర్వాత ఒక 25 మినిట్స్ అలాగే ఫేస్ మీద వదిలేసిన తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసుకుంటే సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ ప్యాక్ అప్లై చేసుకుని వాష్ చేసేసుకున్న తర్వాత మీరు మళ్ళీ సోప్ పెట్టుకో.